చెప్పండి సార్, అసలు ఏంటి సార్ మీ మీద హత్య ప్రయత్నం ఏంటండి అసలు?
ఇది బేసికల్లీ ఎక్కడంటే lavanya ఇంట్లో ఈ లక్ష్మీ పడాల అనే అమ్మాయి.
మీ ఫ్యామిలీ లేదంటే మీ ఫ్యామిలీలో ఎవరికో బాగోనట్టు మీరు వేరే ఊర్లో ఉన్నట్టు ఒక టికెట్ చూసుకోండి.
ఓకే.
సీసీ కెమెరాస్ లేని ఏరియాలో కారు మార్చాలి సార్. పిచ్చ కొట్టుడు కొట్టి బ్లౌజులు వేసుకుని కొట్టి అక్కడ సమాధి వదిలి పడదొబ్బుతాం. మీరు వాడిని కొట్టించండి, వాళ్ళ మీద నేను కూడా వ్యభిచారం కేసు పెడతాను.
వాళ్ళకి మీకు ఏంటి, ఎక్కడ చెడింది ఏంటి? మీరు ఇంతకుముందు ఫ్రెండ్సా ఏంటి, ఎలాగా
చెడ్డడం ఏంటి, చెడ్డ వాళ్ళతో చెడ్డాలి. తప్పుడు ఆరోపణలు వీళ్ళ మీద చేస్తున్నారు అన్నప్పుడు నేను వచ్చి మాట్లాడాను.
మాట్లాడారు? కానీ హైలైట్ ఏమవుతుందంటే సార్, బయట మీరందరూ ఒక కమ్యూనిటీ వాళ్ళందరూ మీరు కాపాడుకోవడానికే చేస్తున్నారు.
మాట్లాడినప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా
నింద కదండి, బయట అనుకుంటుందో నేను అడుగుతున్నాను ఇది.
అంటే నేను హిందువుని నాయన, నేను హిందువుని. అమ్మాయి మనకి ఏదో బెదిరిస్తుందో చంపేస్తానంటుంది, ఏ అమ్మాయి కదా అమ్మాయి మీద కేసు పెట్టమంటే ఇప్పుడు చంపేస్తే చచ్చిపోవాలా, గిరితే గిచ్చించుకోవాలా అమ్మాయి? కాదు కదా. సైకిక్ బిహేవియర్ అని రాస్తే బూతులు తిడుతుంది చూసారా, ఒక పక్క రాస్తే తిడతా ఉంటుంది బూతులు, పిచ్చి బూతులు అనమాట, వినలేము అటువంటివి తిడుతూ.
అవును
అంటే నువ్వే కొట్టి నువ్వే 100కి ఫోన్ చేస్తే
అవును.
అదే మనిషిని కూర్చోబెట్టి రకరకాల టైటిల్స్ పెట్టి తిట్టుకుంటూ వేస్తారు. ఎందుకు వెళ్తాను నేను ఇంకోసారి? అంటే చట్ట ప్రకారం ఉంది కాబట్టి ఒక నిర్దోషికి ఉరి తీసేసి చంపేసేయండి, ఈ సాక్ష్యం నాతోనే సమాధి అయిపోనివ్వండి, ఓకేనా మీకు? అప్పుడప్పుడు అనిపిస్తుంది భయ్య, ఒంటరి ఒంటరి అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు.